కరోనా మళ్లీ వచ్చేస్తోందన్న వార్తలు ఇప్పుడు ప్రపంచ దేశాలను మరోసారి తీవ్ర భయాందోళనలకు గురిచేస్తోంది. తాజాగా ఆసియాలోని రెండు దేశాల్లో భారీగా కొత్త కేసులు నమోదవుతుండటం మరోసారి కరోనా భయాలను గుర్తు చేస్తోంది. హాంకాంగ్, సింగపూర్ దేశాల్లో కోవిడ్ కేసుల సంఖ్యలో ఒక్కసారిగా భారీ పెరుగుదల నమోదైనట్టు అక్కడి అధికారులు వెల్లడించారు. ముఖ్యంగా అధిక జనసాంద్రత కలిగిన హాంకాంగ్, సింగపూర్లో కేసులు గణనీయంగా పెరుగుతున్నాయని అక్కడి ఆరోగ్య అధికారులు హెచ్చరించారు. అదే సమయంలో థాయిలాండ్, చైనా దేశాల్లో కూడా కరోనా కేసులు పెరుగుతున్నట్టు తెలుస్తోంది. హాంకాంగ్లో కోవిడ్ వైరస్ వ్యాప్తి చాలా ఎక్కువగా ఉందని Hong Kong centre for health protection మీడియాకు వెల్లడించారు. హాంకాంగ్లో ఇటీవల నిర్వహించిన కరోనా టెస్టులో ఏడాదిలో అత్యధిక స్థాయిలో కోవిడ్ పాజిటివ్ కేసులు నమోదైనట్టు తెలిపారు. మే 3వ తేదీ నాటికి కేసులు, మరణాలు ఈ ఏడాదిలోనే గరిష్టంగా 31కి చేరుకున్నట్టు డేటా చెబుతోంది. గత రెండేళ్లలో నమోదైన గరిష్ట స్థాయి కేసులతో పోలిస్తే ఈ పెరుగుదల తక్కువగా ఉన్నప్పటికీ కోవిడ్ సంబంధిత లక్షణాలతో ఆసుపత్రిలో చేరికలు పెరగటం ఆందోళన కలిగిస్తోందని సూచిస్తున్నాయి. సింగపూర్ కూడా కోవిడ్ కేసుల పెరుగుదలతో అలర్ట్ అయింది. దాదాపు ఏడాది తర్వాత ఈ నెలలో కోవిడ్ కేసుల సంఖ్యపై సింగపూర్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ నివేదికను విడుదల చేసింది. మే 3వ తేదీ నాటికి అంచనా వేసిన కేసుల సంఖ్య కంటే 28% పెరిగి పాజిటివ్ కేసుల సంఖ్య 14,200కు చేరుకున్నట్టు తెలుస్తోంది. నిత్యం ఆసుపత్రిలో చేరేవారి సంఖ్య కూడా దాదాపు 30% పెరిగినట్టు సమాచారం. ప్రజల్లో రోగనిరోధక శక్తి క్షీణించడం సహా పలు కారణాల వల్ల కరోనా కేసుల పెరుగుదల ఉండవచ్చని ఆరోగ్య నిపుణులు భావిస్తున్నారు. అదే సమయంలో కాస్త ఊరట కలిగించే విషయం వెల్లడించారు. ప్రస్తుతం వ్యాప్తి చెందుతున్న కరోనా వేరియంట్స్ గతంలో ఉన్న కోవిడ్ వేరియంట్ల కంటే ఎక్కువగా వ్యాప్తి చెందేలా లేవని సింగపూర్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఆసియాలోని కీలక దేశాల్లో ఈ కరోనా కేసుల పెరుగుదలతో ఆయా దేశాల ప్రభుత్వాలు అప్రమత్తమవుతున్నాయి. కరోనా వ్యాక్సిన్లు ప్రజలకు అందుబాటులో ఉంచాలని ఆరోగ్య అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్నాయి. వైరస్ సోకే ముప్పు అధికంగా ఉన్నవారు బూస్టర్ షాట్లు తీసుకోవాలని సూచిస్తున్నారు. సాధారణంగా శీతాకాలంలో ఎక్కువగా వ్యాప్తి చెందే వైరస్లు తీవ్ర ఇబ్బంది కలిగిస్తాయని, అయితే ప్రస్తుత వేసవికాలంలో వైరస్ అంత వ్యాప్తి చెందలేదని చెబుతున్నారు. మరోవైపు హాంకాంగ్ సింగర్ ఈసన్ చానుకు కరోనా బారిన పడ్డారు. దీంతో ఈ వీకెండ్లో తైవాన్లోని కౌషింగ్లో జరగాల్సిన తన కన్సర్టులను రద్దు చేసుకున్నారు. China centre for disease control and prevention data ప్రకారం చైనాలో గతేడాది వేసవి కంటే ఈసారి కేసుల సంఖ్య గరిష్ట స్థాయికి చేరుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. మే 4వ తేదీతో ముగిసిన 5 వారాల్లో చైనాలోని ఆసుపత్రులలో రోగ నిర్ధారణ కోసం వచ్చిన వారిలో కోవిడ్ పాజిటివిటీ రేటు రెండింతలు పెరిగినట్టు సమాచారం. థాయిలాండ్లోని డిపార్ట్మెంట్ ఆఫ్ డిసీజ్ కంట్రోల్ ఈ ఏడాది రెండుసార్లు కోవిడ్ వైరస్ వ్యాప్తి జరిగినట్టు నివేదించింది. ఏప్రిల్లో థాయిలాండ్ వ్యాప్తంగా జరిగిన ఫెస్టివల్ తర్వాత కేసులు పెరుగుతున్నాయని తెలిపింది. ఇదంతా చూస్తుంటే మరోసారి కరోనా విజృంభణ ఖాయమని తెలుస్తోంది. కాబట్టి వీలైనంత వరకు మన జాగ్రత్తలో మనం ఉందాం.